హాయ్ ఫ్రెండ్,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మన బస్సు క్యాన్సిల్ అయింది. మళ్ళీ ఇంకో బస్సు బుక్ చేసినాం, అది రెండున్నరకు ఉన్నది. రోడ్ల మీద తిరుగుతున్నాం బస్సు లేక.
దీని అమ్మ జీవితం, రెండున్నరకు బస్సు వస్తుంది అనుకుంటే మూడు అయిందిరా బాయ్. ఓర్ దేవుడా, మాకు అప్పటికే ఫస్ట్ గాసారం కొద్ది బస్ క్యాన్సిల్ అయింది. తర్వాత ఇది బుక్ చేసుకుంటే ఇదేమో రెండున్నరకు వస్తుంటే మూడుకి వచ్చింది. ఈ అమ్మ నిద్ర వస్తలే ఏం వస్తలే, ఎవరిదాకా తిరిగి తిరిగి ఇక సప్పుడుగా వందాం అనుకుని కళ్ళు మూసుకున్న నిద్ర వస్తలేదు. ఇక మెల్ల ట్యాంక్ బండ్ మీద మొత్తం లైటింగ్, మంచిగా బుద్ధ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం, ఆ సచివాలయం చూసుకుంటూనే ఉన్నాం. ఇక ఇక తర్వాత సిటీ దాటిన తర్వాత ఇక మొత్తం నల్లమల ఫారెస్టే, మొత్తం ఫారెస్టే ఉన్నది మొత్తం. అందరూ అనుకున్నారు, ఇంకా ఎవరు లేరు. నేను మెల్లగా లేచిన, వాడు కూడా మెల్లగా లేపితే ఆయన చెప్తుండే ఇక నిద్రలనే.
ఇప్పుడైతే మేము శ్రీశైలం దగ్గరకు వచ్చేసినాం. ఇప్పుడు రెస్టారెంట్ దగ్గర ఆపిండు టిఫిన్ చేద్దామని. ఇక మేము ఆన్నే టిఫిన్ చేద్దామని ఇక టిఫిన్ చేస్తలే. శివ ఆడ నిలుస్తున్నాడు ఫోన్ పట్టుకొని. మా హరీష్ రావు ఏమో బస్సులు ఎక్కిండు.
ఈ కాటేజీలు మస్తున్నాయి. ఇక్కడ పరిచయం బాయ్స్ ఉన్నది కదా ఇమ్రాన్ది, అతనిది కూడా కాటేజ్ ఉంది. హోటల్ మనం లోపలనైతే చూడలేము కానీ బయటనైతే చూసినాం, మంచిగా ఉంది. ఎంతనో రేట్ మనకు కూడా తెలియదు, మనం లోపలికి పోలేం కాబట్టి.
దీని అమ్మ జీవితం వ్యూ అయితే మస్తు అనిపించింది. ఎట్లా అంటే గ్రీనరీ, కొండలు, మళ్ళీ బస్సు ఇట్లా వంకలు వంకలు తిరుక్కుంటూ పోవుడు సేమ్ అరకులో ఎలా ఉంటుంది చూడు, సేమ్ అట్లనే ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం శ్రీశైలం పోవుడు, మస్తు అనిపించింది నాకైతే. చూద్దాం ఇంకా ఎట్లుందో ముంగట.
బ్రిడ్జ్ వచ్చే బ్రిడ్జ్ వచ్చే బ్రిడ్జ్ వస్తుంది. ఏం బ్రిడ్జ్ అది? శ్రీశైలం బ్రిడ్జ్. Bridge bridge
చూసి కదా ఫ్రెండ్స్ ఎట్లుంది, ఎంత మంచిగా ఉంది ఆ వాటర్, ఆ బస్సులు ఎట్లా వస్తున్నాయి అక్కడికి వెళ్ళి చూడండి. ఎంత చిన్న రోడ్డు, ఆ కింద పడితే మరీ ఘోరం. అట్లా ఒక బస్సు పోతే ఇంకో బస్సు మర్ర రాదు, అట్లుంది వెదర్ అయితే. ఇప్పుడు చూడండి ఆ కొండలు, నిజంగా బాబా ఏముంది ప్రాజెక్టు. ఇంకా వాటర్ వస్తే ఇంకా మస్తు అనిపిస్తుంది. వర్షాకాలం అయితే ఇంకా ఘోరం ఉంటుంది, మస్తు అనిపిస్తుంది. బాబా ఇండ్లు ఆ లెక్క మస్తు ఉంది. బాబా ఏముంది గ్రీనరీ, అక్కడనే ఉండిపోవాలి అట్లా అనిపిస్తుంది, అంత మంచిగా ఉంది నేచర్. ఇక్కడ వాళ్ళు బాగా చాలా మంది ఉంటారు. చూడండి ఒకసారి ఆ వాటర్లోనే ఉన్నారు. అసలు నాకు అర్థం కాలే, బాగా నీళ్ళు వస్తే ఎట్లా అవుతుంది, ఏం కథ. వాటర్ మొత్తం అగో ఒడ్డుకే ఉన్నాయి ఆ ఇండ్లన్నీ, అక్కడనే వలలు వేసుకుంటూ అక్కడనే పడవల మీద ఉన్నారు. నిజంగా అంత వాటర్ ఫ్లో వస్తే ఎట్లా ఏం కథ, అసలు మనం అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయము అట్లా ఉంటాయి నీళ్ళు అయితే. మరి ఎట్లా వాళ్ళు ఎట్లా చూస్తారు మనకు అర్థం కాదు. కానీ ఇండ్లు కూడా అందులోనే ఉన్నాయి మొత్తం. మాకు చూడండి వ్యూ అయితే మస్తు అనిపిస్తుంది నాకైతే. వా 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 ఏముంది వ్యూ, మస్తు ఉంది.
ఆ బస్ ఏడు ఉంది, ఆ బస్ ఏడు రావు.
మనకి ఎదురు అదే
ఆ, ఎదురొచ్చింది కాదు, అది ఇటే వస్తుంది అది. ఆ, మనం వచ్చిన రూట్ లో వస్తుంది అది. అసలు రోడ్డు ఉన్నట్టు కొడుతుంది చెట్లు మొత్తం.
ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చినాను.
ఆ?
గేట్ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది.
ఆ. కానీ నిజంగా రోడ్డు ఘోరం అంటే ఘోరం ఒక్కటి. ఆహా, ఏముంది view view.
In every moment, my love will be attentive. We're sealed forever, always, every moment.
View చూడండి, మస్తు ఉంది వ్యూ అయితే. ఇక్కడ చూడండి, మొత్తం ఒక బస్సు పోతే ఇంకో బస్సు టర్న్ కాదు అక్కడ మొత్తం. ఎందుకంటే అంత సింగిల్ వే, అది ఒకటే గుట్ట మిక్కలేసారు కాబట్టి అంత పెద్దగా ఏం తీయలే, చిన్న చిన్న తీసిర్రు. ఒక ఆగిపోతున్నాయి మొత్తం బస్సులు. టీ స్టాళ్ళు ఆ గుళ్ళు మంచిగా ఉన్నాయి. అయినా ఎంత హైట్ల మీద అయినా కానీ మా ఊరి దగ్గరికి వచ్చిన మన పాట స్టార్ట్ చేసిండు ఇక.
ఫైనల్ అయితే వచ్చేసినప్పుడు టోల్ గేట్ చూస్తారు కదా, ఇదే మనకు ఎంట్రీ శ్రీశైలంకి. ఇక్కడ చూస్తారు కదా శివలింగం అండ్ నంది, ఇక్కడ మంచి వ్యూ ఉంది. దీన్ని తిరిగి పోవాలి మనం ఇప్పుడు.
స్పృశా ద్విచిత్రతల్పయో భుజంగముక్తికాస్రజోర్గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్ష పక్షయో.
నమః శివాయ లింగ, ఓం నమః శివాయ లింగ.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే దిగినాం శ్రీశైలంలో. ఇగో రూమ్ల కోసం తిరుగుతున్నాం. ఇగో పెద్ద మనుషులు ఇవి ఎట్లా తిరుగుతుర్రు రూమ్ల కోసం వెతుకులాట. అగో మ్యాప్ కూడా పెట్టుకున్నాం చూడు, మ్యాప్ కూడా పెట్టుకున్నాం రూమ్ల కోసం. నేను అందరికన్నా ముసలాయన, ఒకసారి ముఖం చూపెట్టు. ఇగో నలభై ఏళ్ళు ఉన్నాయి నువ్వు, ఇగో నలభై ఏళ్ళు ముసలాయన.
ఏ బ్రహ్మరి.
అయ్యో ఈయన ఇప్పుడు ఏమవుతాడంటే నీ అమ్మ
నీ అమ్మ కాదురా, నా అమ్మ. నా ఒక్కడికే అమ్మరా వసకొల్లా.
కాదురా, నా అమ్మర బసకొల్ల అంటాడు.
ఫైనలీ రూమ్ అయితే దొరికింది. ఇక రూమ్ తీసుకుని ఫ్రెష్ అప్ అవుతున్నాం. మా వాడైతే ప్లానింగ్ ఇస్తుండే ఇప్పుడు ఎట్లా ఎట్లా పోవడని. ఇప్పుడైతే మేము చూపెడుతున్నాం కదా, ఈ రూమ్కి five hundred rupees per day. మళ్ళీ టూ టైమ్స్ ఫుడ్ పెడతారు, మధ్యాహ్నం అండ్ నైట్. ఇక కడుపులో పోకుతాం, టిఫిన్ చేయడానికి వచ్చేసినాం ఇక మేము.
ఏం బజ్జీ ఇది? శివ బజ్జి పేరు ఏం పేరు? అన్న బజ్జి పేరు ఏం పేరు?
జంపర్ మే బంపర్.
ఏం బాబు
మిరపకాయ మిర్చి బజ్జీ, ఉక్కని బజ్జీ ఏమో అంటారు కదా. ఉగ్గన్ బజ్జీ, ఉగ్గన్ బజ్జీ, ఉగ్గన్ బజ్జీ అట మనోడు చెప్తుండు. ఒక మిర్చి తర్వాత ఇది.
అయితే ఇప్పుడైతే టిప్పును కంప్లీట్ చేసుకొని కళ్యాణ కట్ట అంటే కేశఖండన మనం కటింగ్ చేయించుకోవాలి, గుండు చేయించుకోవాలి కాబట్టి మనమైతే ఇక్కడికి వచ్చినాం. టికెట్ తీసుకోవాలి ఫస్ట్ అయితే. ఇక మనం టికెట్ తీసుకున్న తర్వాత ఫస్ట్ హరీష్ ఐదు కత్తెరలు ఇచ్చిండు. తర్వాత నేను ఒక ఐదు కత్తెరలు ఇచ్చిన. మన శివాన్ అయితే మొత్తం గుండు చేయించుకున్నాడు. ఇక
శివకు గుండె అవుతుంది.
గుండు కట్టి మా ఐదు ఐదు కత్తర్లు మనోడు గుండు కేలు కత్తం గుండు కాదు,
ఓన్లీ ఐదు కత్తులు. ఓం నమ శివాయ.
ఓన్లీ ఐదు కత్తలు. ఓం నమ శివాయ. మళ్ళీ వచ్చినప్పుడు గుండు మొత్తం నేను కూడా.
దేవుని దయతో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కల్లా ఈ టైం కల్లా నాకు సొంత షాప్ అయితే వచ్చి గుండె చేయించుకుంటా.
వన్ లాక్ వన్ లాక్ సబ్స్క్రైబర్ అయితే ఇద్దాం గుండె. గుండు. ఎటు పోతున్నాం మనం? ఎటు పోతున్నావు చెప్పు. పాతాళ గంగ, పాతాళ గంగ పోతున్నామా? ఫస్ట్ టైం వచ్చిన నేనైతే ఇగో ఇతనికే తెలుసు శివకు.
ఇగో ఇవి పది రూపాయలు కూడా తీసుకున్నాం. ఈ దీపాలు ముట్టించి అందులో మనం కోరిక కోరుకొని ఇటు పెడితే మనకు జరుగుతుందని నమ్మకం అయితే. మనమైతే ఫస్ట్ టైం కాబట్టి మనకు కూడా తెలియదు. ఆ వ్యూ అయితే మస్తు అనిపిస్తుంది. అటు అన్ని చుట్టూ కొండల మధ్యలో నీళ్ళు, బోటింగ్, అబ్బా అబ్బా ఏముందంటే వ్యూ మస్తు ఉంది. వాటర్ కూడా మంచిగా ఉన్నాయి, ఫ్రెష్ వాటర్ ఉన్నాయి, మస్తు అనిపించింది. మన హరీష్ రావు అయితే పోతుండు ఇక కోరిక కోరుకొని మరి అది ఇడిసబెట్టి దీపం ముట్టిస్తాడని ఇక పోయిండు. పర్స్ అయితే నానబెట్టుకున్నాడు, పర్స్ నానబెట్టుకున్నాడు, సగం నానింది ఆల్రెడీ.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇక ముట్టించిండు, ఇక ఐదు మునుగులు మునిగి వచ్చేసిండు. ఇక నెక్స్ట్ అయితే మన శివ కూడా పోయిండు. శివ కూడా పోయి ముట్టించి దీపం ముట్టి ముట్టించి ఇక మునుగులు మునిగి వచ్చేసిండు.
హ్యాపీ దివాళీ మిక్సీ. కానీ శివ నాది పోతుంది శివ అట్లా నా ముందు నీ వెనక. వికెట్ మీరు పర్సన్ అంతనే అనుకోలేదు శివ. ఇంటికి చెప్పు కింది దిగు కదా. ఇంతకు పోయిన బోట్ శివ, ఇంతకుముందు పోయిన బోటు గోడ దక్కుదా?
ఎక్కువ హరీష్ చూడు ఎట్లుంది,
బాగుంది.
బాగుందా?
అమ్మమ్మ కూడా ఫాస్ట్ చేస్తుంది.
కమాన్ కమాన్ అలసిస్తే ఆగిపోకు. దా దా
అలసటతో ఆగిపోవాలనుకున్నప్పుడే మనం తిరిగి మొదలు పెట్టాలి.
come on come on come on Harish, come on come on. నాకు కూడా పెట్టచ్చుగా. అంటిందా? ఏమై?
ॐ सरस्वत्यै विद्महे।
ఇదేదో మొద్దు లెక్క ఉంది, ఎర్రగా ఉంది, స్వీట్ ఉంటదట, భూచక్రం గడ్డ అంటారట దీని పేరు. మనమైతే ఎప్పుడు తినలేము, మీరైతే తింటే ఒకసారి కామెంట్ చేయరు.
పాతాళగంగ దర్శనం అయిపోయింది, స్నానాలు చేసినాం. మావాడు గుండు హరీష్ రావు అయితే దమ్ పడుతుండు, మొత్తం దమ్ము దమ్ము అయిపోయిండు, చెమటలు కారుతున్నాయి స్నానం చేసినాక. సో గాయస్ ఫైనల్ అయితే మేము పాతాళగంగ పోయి ఇక మా హరీష్ అయితే దమ్ తీసుకుంటా చేసుకుంటా వచ్చేసినాం మనం. ఇక ఇక ఇప్పుడైతే రూమ్ లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళినాం. ఇక మా వాళ్ళు అయితే దర్శనంకి వెళ్తున్నాం. ఓకేనా, రెడీ?
సో గాయస్ ఇక పాదయాత్ర చేస్తున్నాం మేము, పాదయాత్ర చేస్తున్నాం. ఇక గుడికి దర్శనం చేసుకోవాలి. మళ్ళీ రిటర్న్ బస్సులు ఎయిట్ దాకానే ఉన్నాయట.
మేము కటింగ్ షాప్ పనిచేస్తాం, దేవుని దర్శనంకి వచ్చినాం.
కటింగ్ షాప్ లో పని చేస్తాడు, దేవుడి దర్శనంకి వచ్చిండు పాపం. కటింగ్ పరిచారు
జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ కేసీఆర్. ఇగో మా గుండూరావు అయ్యిండు, గుండె అయ్యిండు పాపం. ఇగో ఎట్లా మన మగధీరల రామ్ చరణ్ అనుకున్నట్టు ఉండే మొత్తం. ఇప్పుడేమో మన ఛత్రపతి సినిమాలో నీ అమ్మ కూతురు నా అమ్మ లెక్క అయిపోయిండు మొత్తం, బస్సకొల్లా అది లెక్క అయిపోయిండు.
అప్పుడు మనం దిగింది ఏంది శివ?
గాడ గడ వెనుక ఏ బస్ దిగింది వెనకనే.
ఏడా కాదు, బస్సు దిగింది ఆడ దిగినాం.
ఇది బస్ స్టాండ్. అయితే ఎయిట్ వరకే ఉంటాయంట ఈ నుంచి, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా, నల్లమల ఫారెస్ట్ కాబట్టి జంతువులు తిరుగుతాయి కాబట్టి ఎయిట్ కే తీస్తారట. మనం ఫస్ట్ అయితే రిటర్న్ టికెట్ బుక్ చేసుకొని తర్వాత డైరెక్ట్ వెళ్ళిపోవడే, దర్శనానికి వెళ్ళిపోవడే.
ఏం చేస్తున్నావు?
నా డబ్బులతో నేను టికెట్ తీసుకుంటున్నా మా ఫ్రెండ్స్ ఇద్దరికి.
అబ్బా ఏ, అమ్మ ఏషాలు ఎత్తున్నాడు ఇక. ఆల్రెడీ పే చేసేసినాం, ఇంకా అచ్చటే ఉన్నాయి, ఇంకా పెద్ద చెప్తుండు అసలు. అడుగు నువ్వైతే, చిన్న పిల్లగాడు భవిష్యత్తు చూసుకుంటుండు.
ఆ?
ఎట్లా ఫస్ట్ ఫస్ట్ పెట్టరా?
వస్తుంది బయటకు వస్తుంది.
ఇక్కడైతే మనకు స్పర్శ దర్శనం టైమింగ్స్, గుడి వేళలు అన్నీ రాసి ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు అన్ని మనకు. మేమైతే స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే మన మధ్యాహ్నం మూసేస్తారు, తొందరనే మూసేస్తారు గుడి. మళ్ళా రేపటిదాకా వెయిట్ చేసుడు అంటే మళ్ళీ కష్టం అయిపోతుంది. అందుకోసమే మేము తొందర తొందరగా వెళ్ళిపోతున్నాం. ఇక మళ్ళీ ఫోన్లు ఆ ఆటల లోపలికి, అందుకోసమే బయటనే కౌంటర్లు ఇచ్చి వెళ్ళిపోవాలి.
శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి
అర్జున స్వామి, హర హర మహాదేవ్ శంభో శంకర.
కొంచెం లాంగ్ నుంచి తీసుకో.
దేవాలయం కూడా.
ఆ, నేను అందుకే లాంగ్ నుంచి తీసుకుంటే.
Local tour,
local tour.
నీకు రోషం ఎక్కువ, రోషం ఎక్కువ, నీతో నీతో తక్కువ.
చూసిర్రు కదా ఆటోలను అయితే మేము ఇక లోకల్ టూర్ కొట్టినాం అన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ అయితే మేము సాక్షి గణపతి దేవాలయానికి వెళ్ళినాం. ఇక్కడ ఐదు టూర్లు దింపుతారు అన్నట్టు, ఐదు ఆ ప్లేసెస్కి. దానికి వన్ ఫిఫ్టీ ఛార్జ్ చేస్తారు. కానీ మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి. ఫస్ట్ సాక్షి గణపతి చూస్తుండ్రు కదా మీరు.
టెంపుల్ అయిపోయింది ఇప్పుడు విజిటింగ్. ఇప్పుడు సెకండ్ టెంపుల్.
వ్యూ అయితే మస్తు అంటే మస్తు ఉంది. ఒకసారి చూడరు మీరు, మొత్తం గ్రీనరీ కొండలు. ఇది అసలు నాకు టెంపుల్ కాదనిపిస్తుంది.
అమేజింగ్.
కింద టెంపుల్ ఉందో ఏదో తెలియదు, మనకు కిందకి పోయినాక తెలుస్తుంది.
జింగ్ జింగ్
మరి ఇక్కడనైతే జనం చాలా అంటే చాలా మంది వచ్చారు, చూస్తారు కదా మీరు. కోతులు అయితే బాగా ఉన్నాయి ఇక్కడ చూడండి.
జింగ్ జింగ్.
ముసలమ్మల ముసలమ్మల కాడికి అందరు వస్తుర్రు.
అరే శక్తమా, ఏంది శారదా టెంపుల్ ఏముంది ఇదా? పాలధార పంచధార అటు ముందు ఇంకేమో ఉంది అటు. ఏ హరీష్, ఏ ఆయన పోతూనే ఉంటాడు. ఇది ఇక్కడ ఏముంది? పాలధార పంచధార.
వాటర్ ఫాల్స్ అయితే మస్తు అంటే మస్తు ఉంది నిజంగా. ఇంకా మస్తు సేపు ఉండాలనిపించింది. కానీ ఇక ఆటో నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఆ తొందరనే వెళ్ళిపోయాము. ఒక హాఫ్ అన్ అవరే ఉన్నాము. అదే మనం ఒకవేళ ఓన్ వెహికల్ అయితే మనం ఎంతసేపు అంటే అంతసేపు ఉండొచ్చు. కానీ అయితే మస్తు ఎంజాయ్ అనిపించింది. వాటర్ ఫాల్స్ అయితే మొత్తం ఇట్లా పాలు పడ్డట్టే పడుతున్నాయి నిజంగా. మంచి అంటే మంచి ఎంజాయ్ మూమెంట్. ప్లస్ అక్కడనైతే మొత్తం కొండలు ప్లస్ చెట్లు గ్రీనరీ తోటి మస్తు అంటే మస్తు ఉన్నది ఫ్రెండ్స్.
వా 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 ఏం పడుతున్నాయి వాటర్. వాటర్ ఫాల్స్ అయితే గుద్దాలుగా ఉంది నిజంగా. ఏమంటావు శివ? సూపర్.
మళ్ళీ ఇంకొకసారి రావాలి.
మళ్ళీ ఇంకొకసారి రావాలి అట్లా ఉంది. కానీ కొద్దిగా డేంజర్, కొద్దిగా చూసుకుంటూ పోవాలి. కోతులు ఉన్నాయి, మళ్ళా రాళ్ళు, మెట్లు ఘోరంగా ఉన్నాయి. పిచ్చా ఎక్కాల హైటు. చూడు రాళ్ళు ఎట్లున్నాయి, స్టెప్స్ కూడా వెరీ హార్డ్ ఉన్నాయి. అమ్మ second one completed. Tourist place వచ్చేసినాం. ఇదేందో నాకు కూడా తెలియదు, ఇదేంటో చూపెడతాం మీకు కూడా, చూద్దాం ఏంటిదో.
ఇక్కడనైతే శివుని టెంపుల్ ఉంది. పైననైతే బైనాక్యులర్ తోటి మనం ఇక్కడ శివ మన శ్రీశైలం టెంపుల్ ఉంది కదా, అక్కడ కలశం ఉంది కదా మీ కదా అక్కడ కనిపిస్తుంది. ప్లస్ గుళ్ళు కూడా కనిపిస్తాయి, ఎందుకంటే జూమ్ చేసి పెట్టి ఉంచుతాడు. దానికి ఒక ట్వంటీ ఫైవ్ ఏమో ఛార్జ్ చేస్తారు. మళ్ళా మీద ఒక నంది అనేది ఉంటది, ఆ నంది కొమ్ముల నుంచి మళ్ళా అక్కడ కలశం అనేది కనిపిస్తది. ఆ వ్యూ అయితే మనకు మస్తు అంటే మస్తు ఉంటది.
ఎక్ బార్ ఫిర్ ఆయేగే.
గ్రీనరీ మొత్తం కొండలే. అబ్బబ్బబ్బా ఏం వ్యూ అంటే నిజంగా అది ఎట్లా దేవుడు ఎట్లా సృష్టించిండో తెలియదు, అట్లా ఉన్నది నిజంగా. హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా అట్లుంటది. ఇక్కడనైతే క్యూ లైన్ అయితే పిచ్చి పిచ్చిగా ఉంది. క్యూ లైన్ అయితే అది చూడేందుకు ఒక్కొక్కరు పది నిమిషాలు తీసుకుంటారు, అందుకోసం బాగా క్యూ లైన్ ఉంది, అసలు తగ్గట్లేదు అసలుకే. నేను ఇప్పుడు జూమ్ చేసిన చూడండి, అక్కడ ఉంది మనకు శ్రీశైలం టెంపుల్. అక్కడ ఏంది మన గోపురం కనిపిస్తుంది కలశంది. అక్కడ మొత్తం ఇది రాతితో కట్టిర్రు. మన శివనైతే చూస్తున్నారు, మనకు కనిపిస్తుందో కనిపిస్తలేదు అడగాలి.
శివ అనిపించిందా? శివ ఏం కనబడుతుంది? నాకైతే నీ ముఖం కనబడుతుంది. Third one completed. తగ్గేదేలే, తగ్గేదేలే, నల్లమల అడవులలో తగ్గేదేలే.
ఇప్పుడైతే ఫోర్త్ దానికి పోయినాం. ఇక్కడ కూడా శివన్ టెంపుల్ ఉంది, ఇదేమో టెంపుల్ ఉంది. మనకు లోపలనైతే ఫోటోలు వీడియోలు తీయరాదు, అందుకోసమే బయటకు వెళ్ళి తీసుకుంటున్నా. సో మీకు కనిపిస్తుంది ఆల్రెడీ ఆ అక్కడ శివలింగం ఉంది. తర్వాత ఒక్కటి శ్రీలలితాదేవి అని ఉంది. ఇక్కడైతే గోవుల్ని పెంచుతారు. ప్లస్ మనకు ఏంటంటే టెంపుల్లోనే గోవులు ఉంటాయి.
లలితాదేవి పీఠం అంట ఇది.
ప్లస్ తిరుగోలో కూడా మఠం లెక్క ఉంది అంతా.
మనం కూడా ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం. ఇక మూడు ప్లేస్.
ఆ.
థర్డ్ అయిపోయింది, ఫోర్త్ అయిపోయింది, ఫిఫ్త్ కంప్లీటెడ్ అయిపోయింది.
కంప్లీట్.
ఇక నెక్స్ట్ గుడికి పోయి లడ్లు తీసుకొని ఆడేమన్నా దిగితే వీడియోలు ఫోటోలు తీసుకోవాలి, లేకుంటే మంచిగా వచ్చి రూమ్ లో కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తిని బస్ స్టాండ్ నుంచి రైట్ తెలంగాణకు జాయింగే.
ఇది ఇది కర్ణమాల బ్రాస్లెట్ అండి. ఇది వచ్చేసి రెండు వందలు అండి. ఇది ఒరిజినల్ అంట.
ఏం మన
ఆ కనంగన్ మాల. కాకపోతే ఇది హారం కాదండి, ఇది చేయికి వేసుకుని మామూలు బ్రాస్లెట్ అన్నట్టు బాగుంటుంది.
నర దృష్టి ఉంటే
నరదిష్టి హెల్త్ ప్రాబ్లం కి చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైనా కాల శ్రీశైలం వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా తీసుకోండి.
ఈయన కాల్ చేయండి, ఈయన కాల్ చేయండి వన్ ఫోర్ త్రీ. గా మొత్తం ఐదు తిరిగేసి వచ్చి వచ్చినాము. ఐదు తిరిగేసి వచ్చిన తర్వాత ఒక్క మనిషి కనబడతలేదు చూడరు. ఇప్పుడు ఒక్క మనిషి లేరు నిజంగా.
పబ్లిక్ చూడు, అంత పబ్లిక్ చూసినావు మధ్యలో చూడు అంత ఫుల్.
ఆ ఒక్క మనిషి కనబడతలేదు నిజంగా. షాక్ మేమైతే ఒక్కసారి. ఇప్పుడు లడ్డు తీసుకుని తింటున్నాం. ఇప్పటి వరకు అసలు ఒక్క ముక్క కూడా తినలేదు ప్రసాదం మేము. మొత్తం తిరుగుడు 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 అయింది మొత్తం.
లడ్డు కావాలా?
నాయన లడ్డు ప్రసాదం.
ఇప్పుడైతే మనం ఇక మొత్తం షాపింగ్ వచ్చేసినాం అన్నట్టుగా దేవుని ఫోటోలు అది ఇది తీసుకున్నాం. అందుకు మా వాళ్ళంతా రెడీ అయ్యి తీసుకున్నాం ఇక.
Finally guys
గాలి వేసిందన్న.
right leave at the Srisailam return అయిపోయిందిగా.
రిషా ఓ
మం దర్శనం అయితే మస్తు అనిపించింది, మస్తు ఎంజాయ్ చేసినాం.
ఓ
కానీ అంటే ఒక్కటి ఏంటంటే లోపలికి ఫోన్లు not allowed. కానీ ఫోన్లు not allowed ఉండుడే మంచి కరెక్ట్. ఎందుకంటే భక్తికి భక్తే ఉండాలి. ఈ ఫోన్లు ఫో వచ్చిన నుంచి వెళ్ళి మొత్తం భక్తి కాదు, ఫోటోలది కూడా ఎక్కువ అవుతుంది మా లెక్క. అందుకోసమే భక్తి ఉన్నప్పుడు భక్తే ఉండాలి. కానీ ఎంజాయ్మెంట్ మాత్రం మస్తుంది. లొకేషన్స్ పిచ్చ కిరాకున్నాయి, వేరే లెవెల్ వేరే లెవెల్ నిజంగా.
వేరే లెవెల్.
ఇంకా ఈయన మిస్ అయ్యిండు వాటర్ ఫాల్స్ ఒకటి. ఆ శివ నేను పోయినాం. అసలు ఎక్సైట్ ఎట్లున్నా శివ, సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా రావాలంటే శ్రీశైలంకి వచ్చేయండి, మస్తు ఎంజాయ్ చేస్తారు నిజంగా చెప్తున్నా. ఓకే మరి ఉంటాం ఇక,
Bye, good night.
bye. Please subscribe to Medak Kurrollu two point O.
పక్కనే గంట గుర్తుంటది, దాన్ని కొట్టండి ప్లీజ్.